Kalyaanatarangam శ్రోతలకి నమస్కారం. నా జ్ఞాపకాలు, అనుభవాలు మీతో పంచుకుంటున్నాను. అది విని సవరణలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంకా సూచనలు చెప్పిన వాళ్ళు ఉన్నారు, చేర్చవలసిన విషయాలను సూచించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా మనఃపూర్వక కృతజ్ఞతాంజలులు. మా మామగారు చనిపోవడం చెప్పాను ఇంతకు ముందర. ఆయన పోయిన తర్వాత ఆ గది ఒక సోఫా రూమ్ లాగా, డ్రాయింగ్ రూమ్ లాగా ఏర్పాటు చేశారు మా వారు. ఆ తర్వాత వచ్చిన పుట్టినరోజులు పిల్లలవి ఆ గదిలోనే జరిగినాయి. పిల్లలందరూ చేరడం, ఆటలు పాటలు యథావిధిగా కొనసాగినాయి. అట్లాగే మా అత్తగారికి హోలీ ఆడడం తన పిల్లలు కానీ మా పిల్లలు కానీ ఇష్టం ఉండేది కాదు. కానీ పిల్లలకి సరదా ఉంటుందని నేను ఒక సంవత్సరం మాత్రం వాళ్ళని చేర్చి వాళ్ళల్లో వాళ్ళు రంగులు వేసుకొని ఆడుకోవడం, దానికి ఫోటో తీయడం తటస్థించింది. అవన్నీ మధుర జ్ఞాపకాలే. చెప్పాను కదా మా పెద్దవాడిని సెయింట్ మేరీస్లో చేర్చానని. అదేమో సికింద్రాబాద్లో ఉండేది, నాకు కాలేజీ విద్యానగర్లో ఉండేది. పేరెంట్ టీచర్ మీటింగ్కి వెళ్ళాలంటే నాకు కష్టం అయ్యేది. వాళ్ళ టీచర్స్తో మాట్లాడడం అది కుదిరేది కాదు. పిల్లవాడికి భోజనం తీసుకెళ్ళడానికి నా మాకు హెల్పర్గా ఉన్న భారతి వెళ్ళేది. అప్పుడప్పుడు నేను కూడా మధ్యలో వెళ్ళొస్తూ ఉండేదాన్ని. కానీ కష్టంగా ఉండేది. దాంతో వేరే స్కూల్లో వేద్దాం, చిన్నవాడు కూడా ఇక్కడ ఎల్కేజీ అయిపోయింది, నర్సరీ అయిపోయి వేరే ఎక్కడైనా ఎల్కేజీలో చేర్చాలి అని ఆలోచిస్తున్నప్పుడు ఆ ఆలోచనలో తట్టింది ఏంటంటే, మాకు ఎదురింట్లో శ్రీశైలం గారని ఉన్నారు. వాళ్ళ పిల్లలు ముగ్గురు కూడా పుట్టపర్తిలో చదవడం, అక్కడ ఉండే క్రమశిక్షణ దాని గురించి వాళ్ళు చెప్పడం నాకు చాలా ఆసక్తికరంగా అనిపించేది. సత్యసాయిబాబా గురించి చెప్తూ వాళ్ళు ఇంట్లో భజనలు చేసేవాళ్ళు. మాకు పెద్దగా నమ్మకం లేకపోయినా ఎదురుకుండానే ఉన్నారు కాబట్టి వెళ్ళడం, ప్రసాదం తెచ్చుకోవడం, ఆ వాళ్ళ ద్వారా అక్కడ చదివేటువంటి పిల్లల యొక్క అభివృద్ధి, క్రమశిక్షణ వీటిలన్నింటినీ చూసి నాకు నేను ఆకర్షింపబడ్డా. దాంతో ఇక్కడెక్కడుంది అని ఆలోచిస్తే రామంతపురంలో ఒక స్కూల్ ఉంది సత్యసాయిబాబాది అని తెలిసింది. సరే వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళాను. దానికి ముందరే మా కొలీగ్ నిర్మలా మేడం వాళ్ళ ఇల్లు ఉంది. అప్పటికే అది చాలా అడవి ప్రాంతంగా ఉంది. ఇప్పుడు డెవలప్ అయిపోయింది కానీ చాలా అడవి ప్రాంతం. అయినా స్కూల్ బస్సులు ఉంటాయి కాబట్టి చేరిస్తే బాగుంటుందని వెతుక్కుంటూ వెళ్ళాను. తీరా అక్కడి దాకా వెళ్ళే వాటికి అందులో హెడ్ మాస్టరు ప్రిన్సిపల్ శ్రీరాములు గారని వారు మాతో ఎంఏ చదివారు. అంటే వాళ్ళు ఆయన పెద్దవారు, శివరామకృష్ణ గారు ఈయన కూడా పెద్దవాళ్ళు అయినా కూడా మా క్లాస్లో వాళ్ళు ఉండేవాళ్ళు. ఆయన నన్ను గుర్తుపట్టారు. సీటు గురించి ఏ ప్రాబ్లం లేదు, ఆయన ఇస్తానన్నారు. కానీ బస్సు సికింద్రాబాద్ దాకా రాదు. అక్కడే విద్యానగర్ దగ్గర ఒక స్టాప్ ఉంటుంది. అక్కడి దాకా ఎవరన్నా తీసుకెళ్ళి దింపితే అక్కడి నుంచి వాళ్ళు రామంతపురం వెళ్ళాల్సి వస్తుంది, అక్కడికి బస్సు వస్తుంది. ఇది ఆలోచిస్తే కుదిరే పనిగా అనిపించలేదు. అంటే ప్రతిరోజు ఏదో ఒకరోజు రెండు రోజులు అయితే పర్వాలేదు, కానీ ప్రతిరోజు అక్కడి దాకా పిల్లల్ని తీసుకురావడం తీసుకెళ్ళడం ఇది కష్టం, ఇది అయ్యే పని కాదని ఆగిపోయాను. మరి ఎక్కడ ఏం చేర్చాలి, తర్వాత క్లాస్ ఎట్లాగా అని ఆలోచిస్తే అప్పటికే మదర్స్ ఇంటిగ్రల్ స్కూల్ మా పక్కకే ఉంది, అరవిందో వాళ్ళదే సిస్టర్ ఇన్స్టిట్యూషన్ అది. ఆ స్కూల్కి అప్పుడప్పుడే పేరు వస్తోంది. ఆ స్కూల్లో కామేశ్వరి మేడం వాళ్ళ చెల్లెలి కొడుకుని చేర్పించారు. ఇంతకుముందే మీకు ఒకసారి నేను తెలియజేశాను. మా చిన్నవాడు కామేశ్వరి గారి చెల్లెలి కొడుకు ఒకే రోజు జన్మించారు. ఒకే లేబర్ రూమ్లో మేము ఇద్దరం అవస్థలు పడ్డాం కూడా. ఆ పిల్లవాడే చైతన్య. ఆ చైతూని అక్కడ చేర్పించారు మేడం. ఆ స్కూల్కి అంటే తనకి దగ్గరగా ఉంటుందని తనతో పాటే ఉండేవాడు. అక్కడ తన బాధ్యత తీసుకున్నారు, అందుకని అక్కడ చేర్పించారు. అది నాకు నచ్చింది. వెళ్ళి ఒకసారి రెండుసార్లు చూశాను, టీచర్లతో మాట్లాడాను, ఇది బాగుందని అనిపించి అప్లికేషన్ పెడితే ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టారు. దాంట్లో మొదట చిన్నవాడు సెలెక్ట్ అయ్యాడు. వాడు సెలెక్ట్ అవ్వడం వల్ల పెద్దవాడికి కూడా సీట్ ఇచ్చారు వాళ్ళు. సరే, వాళ్ళని అక్కడికి చేర్చడం వల్ల నాకు వెసులుబాటుగా ఉండేది. కానీ నేను కాలేజీకి బయలుదేరే టైము వాళ్ళ స్కూల్ టైము ఒకటి అయ్యేది కాదు. అందుకని దింపడానికి నానా రకాల ప్రయత్నాలు చేశాం. కొన్నాళ్ళు మా వారే తీసుకెళ్ళి దింపారు. ఆ తర్వాత ఒక స్కూటర్ ఇచ్చి ఒక మెకానిక్ని అతని ద్వారా దింపించాం. పక్కనే మా అక్కయ్య కొడుకున్నాడు, ఆ ప్రభు, అతను వెళ్ళి దింపొచ్చేవాడు. ఇట్లా అన్ని రకాల ప్రయత్నాలు చేసి తర్వాత ఆ కష్టాన్ని నుంచి అధిగమించామనుకోండి. అది ఎట్లాగనేది తర్వాత కాలంతో పాటు చెప్తాను. అక్కడే పక్కన కాలేజీ నుంచి వాళ్ళతో నేను తీసుకొచ్చేదాన్ని. ఆ పక్కన వీడియో ల్యాండ్ అని ఒక షాప్ ఉండేది. అట్లాగే హిమాలయ బేకరీ అని ఉండేది. ప్రభాత్ డ్రై క్లీనర్స్ ఇప్పటికే ఉన్నారు. లార్విన్ అని గ్రీటింగ్ కార్డ్స్, బొమ్మలు, ఇట్లాంటి షాప్ ఒకటి ఉండేది. ఇవన్నీ కూడా నాకు చాలా, అది స్వాతి స్టోర్స్ అని ఒక కిరాణా షాప్ కూడా. ఇక్కడంతా కూడా నేను పిల్లల్ని తీసుకొని వాళ్ళకి కావాల్సినవి ఇప్పించి ఇంట్లో వీడియోకి క్యాసెట్స్, హిమాలయ బేకరీలో పిల్లలు ఇష్టంగా దిల్ పసంద్, ఆ బ్రెడ్ సమోసా ఒకటి ఇక్కడ ఇంటికి నేను తీసుకొస్తూ ఉండేదాన్ని. చాలా బాగుంటుంది, ఇప్పటికీ ఉన్నాయి ఇవన్నీ. అట్లాగే ప్రభాత్ డ్రై క్లీనర్స్ ఇంటి నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చి అక్కడ ఇవ్వడం, పిల్లలతో పాటు ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు బట్టలు తీసుకెళ్ళడం ఆ డ్రై క్లీనింగ్కి అక్కడ. ఇప్పటికీ కూడా నేను అక్కడే ఇవ్వడం, అది అతను నన్ను గుర్తుపట్టడం విశేషం. రెగ్యులర్గా అక్కడికే పంపిస్తూ ఉంటాను. తర్వాత లార్విన్ ఆనంద్ అనే అతను మా స్టూడెంట్ని పెళ్లి చేసుకున్నాడు. అతని తమ్ముడు శ్రీనివాస్, వాళ్ళిద్దరూ కూడా ఆ షాపుని నిర్వహించేవాళ్ళు. అది అండర్ గ్రౌండ్లో ఎక్కువ గిఫ్ట్ ఆర్టికల్స్ ఉండేవి, గ్రీటింగ్ కార్డ్స్ ఎక్కువగా ఉండేవి, పైన కొన్ని బొమ్మలు అవి ఉండేవి. చాలా రెగ్యులర్గా అక్కడికి వెళ్ళడం, పిల్లలకి అక్కడి నుంచి బొమ్మలు కొనిపెట్టడం ఇవి జరుగుతూ ఉండేది చాలా అలవాటుగా. తర్వాత మా అక్కయ్య పుణ్యశీల వాళ్ళు, బావగారు పుణ్యశీల ఇంగ్లాండ్ వెళ్ళారు. అప్పుడు వాళ్ళ పిల్లలు శ్రీనాథ్, ప్రియాని హైదరాబాద్లో దగ్గర దగ్గర ఇరవై రోజులు ఉంచారు. అక్కయ్య వాళ్ళు మా పక్కనే ఉండేవాళ్ళు, చెల్లెలు వాళ్ళు కూడా ఈ ఊళ్ళోనే ఉన్నారు, ప్రసాద్, హాసి, సత్యప్రియ. అందుకని మా ఇంట్లోనూ వాళ్ళ ఇంట్లోనూ ఉంటూ బంజారా హిల్స్లో, జూబ్లీ హిల్స్లో వాళ్ళ మా బావగారి తమ్ముడు మురళీకృష్ణ అని ఆయన ఉన్నారు. అక్కడికి కూడా వీళ్ళని పంపిస్తూ ఆ పదిహేను రోజులు ఇరవై రోజులు చాలా సరదాగా గడిచిపోయినాయి. ఈయన పిల్లల్ని తీసుకొని వెళ్ళి హోటళ్ళలో తినిపించడం, అక్కయ్య కొడుక్కి శ్రీనాథ్కి మసాలా దోశ అంటే చాలా ఇష్టం. ఇక్కడ ఆనంద్ భవన్ అని కింగ్స్వేలో ఒక హోటలు అప్పట్లో చాలా ప్రసిద్ధం. అక్కడికి తీసుకెళ్ళి తినిపించేవాళ్ళు. మేమందరం కలిసి పిక్నిక్ లాగా ఇందిరా పార్క్ కూడా పొద్దున్నుంచి సాయంకాలం దాకా వెళ్ళాం అక్కడికి. చాలా సందడిగా సంతోషంగా గడిచింది. ఇప్పటికీ కూడా ఆ జ్ఞాపకాలు మిగిలే ఉన్నాయి.
మా తమ్ముడికి పెళ్ళయిందని చెప్పాను కదా, అతనికి కొడుకు పుట్టడం, ఆ నామకరణానికి నేను అక్కయ్య రాజమండ్రికి వెళ్ళడం కూడా ఒక గుర్తుండిపోయిన సంఘటన. ఎందుకంటే నేను ప్రయాణాలు చేయడం చాలా తక్కువ. దాంతో పిల్లల్ని ఇక్కడే వదిలేసి ఈయన కూడా రాలేదు. నేను అక్కయ్య మాత్రం వెళ్ళొచ్చాం. అది కూడా చాలా జ్ఞాపకంగా మిగిలిపోయింది. మరొకసారి తిరుపతి ప్రయాణం వేసుకున్నాం ఎల్టీసీలో. మేము మాత్రమే, ఈయన కొలీగ్స్ కానీ ఎవరూ రాలేదు. మాతో పాటు మా చిన్నత్త గారు తారాబాయి గారు, ఆవిడ్ని తీసుకెళ్దామని మా మామగారిని అడిగితే తీసుకెళ్ళమన్నారు. ఎప్పుడో చూసింది పాపం, తీసుకెళ్ళండి అన్నారు. ఆవిడకి కూడా టికెట్ రిజర్వ్ చేసాం. కానీ ఇంట్లో ఆవిడ లేకపోతే కష్టం. మా తోడికోడలు, డాక్టర్ తోడికోడలికి నైట్ డ్యూటీస్ ఎక్కువగా ఉండడం వల్ల ఇంట్లో చూసుకోవడానికి వెళ్ళి మూడు రోజులే కానీ అప్పుడు కుదరలేదు. ఏం చేయాలి? ఆ టికెట్ ఆ టికెట్ మీద మా హెల్పర్, మా పిల్లల్ని బాగా చూసుకునేటువంటి, మా ఇంట్లోనే పనిచేసేటువంటి నరసవ, తనని తీసుకెళ్ళాం. కానీ వెళ్ళి వచ్చాం. చాలా చాలా బాగా దర్శనం అన్నీ అయినా అష్ట కష్టాలు పడ్డట్టే అయింది. తిరుపతికి మాకెప్పుడూ అనుభవమే. తిరుపతికి ఎంత డబ్బు తీసుకెళ్ళినా కూడా అన్నీ స్వామివారు ఊడ్చేసుకుంటారు తప్ప మనకి డబ్బులతో వెనక్కి తిరిగి రావడం అనుభవంలో రాలే మాకు. అంతా అక్కడ ఇచ్చుకోవడం, ఖర్చు పెట్టుకోవడం. టికెట్లు ముందరే రిజర్వ్ అయ్యి ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం కాలేదు. కానీ కానీ ప్రయాణం మాత్రం కొంచెం కష్టసాధ్యంగానే. నర్సవ్వ ఉండడం మాకు చాలా అదృష్టంలాగా అనిపించింది. తను చాలా బాగా చూసుకుంది పిల్లల్ని, మమ్మల్ని కూడా చాలా జాగ్రత్తగా. ఇంటికి వచ్చి కొన్నాళ్ళు దాని నుంచి తేరుకోవడం కూడా కొంచెం కష్టమే అయింది. పక్కింట్లో అక్కయ్య వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళ సిల్వర్ జూబిలీ వెడ్డింగ్ యానివర్సరీ వస్తే అది మేము కొంచెం ఆర్భాటంగానే జరిపించాం. సత్యనారాయణ వ్రతం వాళ్ళ చేత చేయించి, మా బావగారికి ఇష్టం లేకపోయినా కూడా, ఆయన ఆరోగ్యం పెద్దగా సహకరించకపోయినా అకేషన్ అంటే మళ్ళా మళ్ళా రాదు కదా అని జరిపించడం అయింది. అట్లాగే మా అక్కయ్య కొడుకు సత్యప్రభు, వాడి ఒడుగు కూడా అయింది. అది కూడా వాళ్ళ వాళ్ళు మా వాళ్ళు అందరూ కలవడం, ఇంటి పక్కనే అవడం వల్ల నాకు అసలు ఇబ్బంది ఏమీ లేదు. అన్నిట్లోనూ మా వారి సహకారం ఉండేది. పిల్లలు కూడా అటు ఇటు తిరుగుతూ ఉండేవాళ్ళు. చాలా బాగా గడిచిపోయిన రోజులు అవి. ఇంకా కాలేజీ విషయాలకు వస్తే అడల్ట్ ఎడ్యుకేషన్ బిల్డింగ్ ఇప్పుడైతే అది స్టాఫ్ రూమ్గా మారింది.
కానీ అప్పట్లో ఖాళీగా పెద్దగా ఉండేది హాల్ లాగా. ఏ మీటింగులు పెద్దగా జరిగినా అక్కడే జరిగేవి. స్వరాజ్యలక్ష్మి గారు ఏకవీర సినిమాని ప్రదర్శింపచేశారు. విశ్వనాథ సత్యనారాయణ గారు రాసిన ఏకవీర నవల చాలా సుప్రసిద్ధం. అది సినిమాగా తీశారు. నారాయణ రెడ్డి గారే సంభాషణలు దానికి చేకూర్చారు. పాటలు కూడా ఆయనవే. చాలా అద్భుతంగా ఉంటుందని విన్నాము. కాలేజీలో పిల్లలందరి కోసం స్వరాజ్యలక్ష్మి గారు దాన్ని ప్రదర్శింపచేశారు. అది ఒక చాలా గుర్తుండిపోయింది. చాలా పిల్లలతో కలిసి దాన్ని చూడడం, ఆ తర్వాత దాని మీద మాట్లాడుకోవడం, అందులో ఉన్న పాటలు, మాటలు ఇవన్నీ కూడా మధుర జ్ఞాపకాలే. అట్లాగే మరొకటి మ్యాజిక్ షో ఒక ఆయన కండక్ట్ చేస్తానని వస్తే అక్కడే ఏర్పాటు చేయించారు స్వరాజ్యలక్ష్మి గారు, మా ప్రిన్సిపల్ గారు. ఆయన సరే ముందు వింత వింతగా ఇంద్రజాల మహేంద్రజాలాన్ని ప్రదర్శించారు. తర్వాత పిల్లల్ని ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయి వాళ్ళ చేత ఏదో ఫీట్లు చేయిస్తానన్నారు. సరే ఇదేదో కొత్తగా ఉంది కదా అని ముందు సరే అన్నారు మేడం కూడా, స్వరాజ్యలక్ష్మి గారు. పిల్లలు ట్రాన్స్లోకి వెళ్ళిన తర్వాత ఒకళ్ళిద్దరు అంటే బలహీనమైన వాళ్ళు తొందరగా ఎఫెక్ట్ అవుతారు కదా, అట్లా ఒకళ్ళిద్దరు ట్రాన్స్లోకి వెళ్ళిపోయి పిలిస్తే పలికే స్థితిలో లేరు. మేడం చాలా భయపడిపోయారు. వద్దయ్యా వద్దు, ఇవన్నీ ఆపేసి మా పిల్లల్ని మళ్ళీ మాకు అప్పచెప్పు అని చాలా కంగారుగా ఆందోళనగా దాన్ని విరమింపజేసి ఆ పిల్లల్ని మళ్ళా సవ్యంగా పేరెంట్స్కి అప్పచెప్పాలి కదా అని ఆవిడ పడ్డ అవస్థ కూడా నాకు చాలా బాగా గుర్తుంది. అక్కడే ఆ పక్కకి వెనక్కి ఒక చిన్న గది ఉండేది. సుందరమ్మ గారని అక్కడ హాబీ సెంటర్ ఉండేది. కుట్లు అల్లికలు నేర్పించేవాళ్ళు. సత్యభామ గారు games lecturer, Girija Prasad history lecturer, వీళ్ళు అక్కడ నేర్చుకునేవాళ్ళు. బయట వాళ్ళు కూడా వచ్చి నేర్చుకునేవాళ్ళు. అదే హాల్లో ఎన్ఎస్ఎస్ ఆ రోజుల్లో నిర్వహించినటువంటి నేషనల్ సోషల్ సర్వీస్, దానికి ఇన్ఛార్జిగా Saraswati madam Hindi madam, Shanta madam history madam ఉండేవారు. ఎన్నో కార్యక్రమాలు వాళ్ళ చేతుల మీదుగా జరిగినాయి. దానికంటూ ఒక అల్మారా అవన్నీ కూడా వాళ్ళే కొనిపెట్టారు. పిల్లలకి సేవా కార్యక్రమాలు చాలా కాలేజీ వరకే ఎక్కువగా జరిగేవి. దాని ఆధ్వర్యంలో ఫ్యాషన్ షో ఒకటి ఏర్పాటు చేశారు. పిల్లలతో పాటు మా chemistry lecturer Prakruthi Bhaskar madam దాంట్లో పాల్గొనడం, ఆవిడకి బహుమానం ప్రకటించారు స్వరాజ్యలక్ష్మి గారు. అది కూడా చాలా బాగా గుర్తుంది.
పద్మావతి మేడం బీహెచ్ఈఎల్ నుంచి వచ్చేవారు. అట్లాగే శేషమాంబ గారు ఎకనామిక్స్ లెక్చరర్. వాళ్ళ ఇళ్లల్లో చాలా గుబురుగా గొప్పగా చెట్లు పెరిగేవి. అసలు బీహెచ్ఈఎల్ అంటేనే ఒక వనంలాగా ఉంటుంది కదా, ఇప్పటికీ అట్లానే ఉంది, పచ్చగా పరిశుభ్రంగా. అట్లా మేడము ఇంట్లో ఆవిడకి చాలా వ్యాపకాలు ఉండేవి. అంత దూరం నుంచి వస్తూ కూడా ఇంట్లో ఆ మొక్కలు కట్ చేసి వాటిని అన్నిటినీ ప్యాక్ చేసి కాలేజీకి తీసుకొచ్చి ఎవరికి ఏం కావాలంటే అవి తీసుకోండి అంటే నేను తెచ్చుకున్నాను. ఎన్ని రకాల క్రోటన్సో, శేషమాంబ గారి దగ్గర నుంచి వెల్వెట్ క్రోటన్స్ అవి ఇంటి ఇంట్లోకి తీసుకొచ్చి, కామేశ్వరి మేడంకి హాబీ మొక్కల పెంపకం. ఆవిడతో పాటు నేను కూడా తైనాతిలాగా వెళ్ళేదాన్ని. అన్నీ మేడంతో పాటు నేను పాట్స్ కొనడం, స్టాండ్స్ కొనడం తయ అవి చేసేదాన్ని. వాటి మీద ఇవి పెట్టి పెంచడం, అదొక తీపి జ్ఞాపకం. శేషమాంబ గారు అనగానే మరొక విషయం గుర్తొస్తుంది. మేడం వంటలు బాగా చేసేవాళ్ళు, దాని గురించి ఎక్కువ మాట్లాడేవాళ్ళు స్టాఫ్ రూమ్లో. ఆవిడ ఒక స్పెషల్గా సెవెన్ కప్స్ స్వీట్ అని చేశారు. అది ఇప్పటికీ కూడా చాలామంది చేస్తూ ఉంటారు. అది బాగా గుర్తుండిపోయినటువంటిది. అలాగే జువాలజీ డిపార్ట్మెంట్లో ఒక ఆయన తీసుకొచ్చేవాడు, కప్పలు మోసుకొచ్చేవాడు అవి డిసెక్షన్ కోసం. మా స్టాఫ్ రూమ్ నుంచి మెట్లు దిగంగానే ఎడం వైపు కిందకి మెట్లు ఉండేవి, అక్కడ వాష్రూమ్స్ ఉండేవి. బాటనీ డిపార్ట్మెంట్ ఉండేది, ఆ తర్వాత జువాలజీ డిపార్ట్మెంట్ ఉండేవి. అన్ని స్పెసిమెన్స్ అక్కడ ఉండేవి. వాటికి అక్కడికి వెళ్ళాలంటేనే చాలా భయంగా అనిపించేది. రాధ అందులో దాంట్లో డిపార్ట్మెంటల్ హెడ్. తన దగ్గరికి వెళ్ళినప్పుడల్లా భయం భయంగానే నేను కూర్చొని మాట్లాడేదాన్ని. ఒకసారి ఒక తొండ, మా కాలేజీలో కూడా చాలా పచ్చదనం ఉండేది, ఒక తొండ కిటికీలోంచి వచ్చి రాధ కాలు దగ్గర పట్టుకోవడం, అది నాకు ఇంకా గుర్తు, తలుచుకుంటే ఒళ్ళు జలదరిస్తూ ఉంటుంది. అట్లాగే పాము ఒకటి తప్పించుకుపోవడం, రాజ్యలక్ష్మి గారు కొంచెం మందలించడం, అది కూడా నాకు బాగా గుర్తుంది. తర్వాత నేను క్లాసులో అంటే రాజ్యలక్ష్మి గారి సలహా మీదే కొన్ని రీడింగ్ క్లాసెస్ అంటూ పెట్టుకో, అంటే నాన్ డీటెయిల్డ్ ఉండేది కదా, అందులోనే నువ్వు భాగంగా పిల్లల చేత తప్పులు లేకుండా, ఉచ్చారణ దోషాలు లేకుండా చదివించమని నాకు సలహా ఇస్తే అవి కూడా నేను పాటించాను. అది నాకు చాలా నచ్చినటువంటి ప్రక్రియ. తర్వాత కామేశ్వరి మేడం హయాంలో అది మేము కొనసాగించాం కూడా. తర్వాత స్వరాజ్యలక్ష్మి గారి హయాంలోనే మరికొన్ని నాటికల్ని ప్రదర్శించడం, తెలుగు డిపార్ట్మెంట్కి తెలుగు నాటకం ఉండేది తప్పనిసరిగా. డ్యాన్సులకు కూడా అప్పుడప్పుడు నాకు అప్పచెప్తూ ఉండేవాళ్ళు.
తర్వాత టైం టేబుల్ వేసేటప్పుడు నాకు పిల్లలు పక్కన స్కూల్లో ఉండడం వల్ల వాళ్ళని ఎదురు చూసేటట్టు చేయాల్సి వచ్చేది. నాకు ఎక్కువగా స్వరాజ్యలక్ష్మి గారు లాస్ట్ అవర్ క్లాసెస్ ఇచ్చేవాళ్ళు. నీ క్లాసులకైతే అందరూ ఉంటారో ఈ పిల్లలు అనేవాళ్ళు. ఇంకా నేనేమి మాట్లాడకుండా అట్లా లాస్ట్ అవర్ దాకా ఉంటే పిల్లల్ని మా కాలేజీ దాకా తీసుకొస్తే వాళ్ళకి కాలక్షేపం అయ్యేది కాదు, వాళ్ళకి నచ్చేది కూడా కాదు. చైతు వచ్చేవాడు కానీ మా పిల్లలు రాలా, వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు. స్కూల్కి బయటనే కూర్చుని ఉండేవాళ్ళు ఎదురు చూస్తూ. అవన్నీ కూడా జ్ఞాపకాలే. మరికొన్ని విశేషాలతో మళ్ళా మీ ముందుకు వస్తాను. సెలవు.